అనురాగం పంచే స్త్రీ అంటే కలిమి ఎందు, లేమి ఎందు, సుఖము ఎందు, వ్యాధి ఎందు, బాధ ఎందు, అన్ని విషయాలలో నేను నీకు తోడుగా ఉంటానని దేవుని సన్నిధానంలో ప్రమాణపూర్వకంగా వాగ్దానాలు చేసుకుని వివాహం చేసుకున్నారు కదా. ఎంతోమంది వివాహాలకి ప్రమాణాలు చేస్తారు కదా. వాటిలో ఏవి తప్పుకోకుండా కొంచెం నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకు వచ్చినా, సమస్య వచ్చినా, ఏదైనా రానియండి, కొద్దిపాటి హృదయానికి గాయం తగిలితే నేటి కాలంలో ఉన్న స్త్రీల భార్యల యొక్క స్వభావము భర్తను విడిచిపెట్టేస్తుంటారండి, పంకించుకోరు. ఎందుకు? వ్యాధిలో ఉన్నాడు, అప్పుల్లో ఉన్నాడు, సమస్యల్లో ఉన్నాడు, త్రాగుల్లో ఉన్నాడు, ఇరుకులో ఉన్నాడు, ఇంటిని పట్టించుకోలేదు, కావాల్సిన సంపాదన తీసుకొని రావడం లేదు, కుటుంబానికి కావాల్సిన అవసరతలు అక్కర్లు తీర్చడం లేదు, ఇతనితో ఎందుకు, ఇతని బాధ్యత నాకెందుకు అని వదిలేసే స్త్రీలు ఎంతోమంది ఉన్నాం.